భగవాన్ సత్యసాయి శత జయంతి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా లోక కళ్యాణం, విశ్వశాంతికై రంగంపేట రాజు రైస్ మిల్ ఆవరణలో 106వ నమామి శ్రీ సాయి శత రుద్రీయం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తున్నాము అని శ్రీ సత్యసాయి సేవా సంస్థల వేదాధ్యయన సమన్వయకర్త డాక్టర్ కోరారు సాయి శ్రీహరి ప్రసాద్ శర్మ తెలిపారు. కుచర్లపాటి శివరామరాజు స్వగృహంలో ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీ సత్యసాయి సేవా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి బృహత్తర కార్యక్రమమే నమామి సాయి శతరుద్రీయం. ఈ యొక్క దివ్యమైన కార్యక్రమం రేపటి రోజున మన రంగంపేట శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో 106వ వేద పుష్పాన్ని సమర్పింపజేసుకుంటూ వస్తున్నా. మరి ఆ యొక్క దివ్యమైన కార్యక్రమంలో భాగంగా గోపూజని, దానికి ముందుగా శోభాయాత్ర, సత్యసాయి ప్రేమతరు కార్యక్రమంలో కొన్ని మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, జ్యోతి ప్రజ్వలన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పూర్వాంగంగా ఏర్పాటు చేసి మరి శతరుద్రి కార్యక్రమాన్ని మనం సాయంత్రం 4 గంటల వరకు కూడా విశేషంగా మనం రేపటి రోజున ఇదే ప్రాంగణంలో వైభవోపేతంగా మనం నిర్వహించుకోబోతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమం విశ్వశాంతి నిమిత్తం సమస్త లోక కళ్యాణార్థం ఆచరిస్తూ వస్తున్నాం. రుద్రం చదివితే భద్రంగా ఉంటారని, వేద పోషణ, విద్వత్ పోషణ, వేదోద్ధరణ ప్రపంచవ్యాప్తంగా సాగించేటువంటి భగవాన్ బాబా వారి యొక్క దివ్య అవతారోద్యమంలో భాగంగా ఈ దివ్యమైన కార్యక్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకుని వారి యొక్క వేద పలుకులనే మనం సత్యసాయి వాణిగా భావిస్తూ స్వామి ఏదైతే చెప్పారో వేదోద్ధరణ గావింపజేసుకుంటూ వస్తూ ఉండాలని, మరి ఈ రోజున దాదాపుగా 150 దేశాల పైచిలుకులు సాయి భక్తులందరూ కూడా సుస్వరయుక్తమైనటువంటి వేదాన్ని ఉచ్చరింపజేసుకుంటూ వస్తున్నారు. మనమందరం కూడా ఆంధ్రప్రదేశ్లో భగవంతుడు అవతరించినటువంటి పుణ్యభూమిలో భగవంతుడికి మనమందరం కూడా సమకాలీకులుగా పుట్టి ఈ యొక్క దివ్యమైన కార్యక్రమాన్ని మనం రేపు నిర్వహింపజేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాశీస్సులు పొందడమే కాకుండా వారి యొక్క స్వహస్తాలతో అభిషేకాది, అర్చన, పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహింపజేసినటువంటి అవకాశం మరి సత్యసాయి సేవా సమితి వాళ్ళందరికీ కూడా అందిస్తోంది. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఆద్యంతం ఉదయం శోభాయాత్రతో, అదేవిధంగా స్వామివారికి పూర్ణకుంభ స్వాగతాంజలి, సత్యసాయి ప్రేమతరు, గోపూజ, జ్యోతి ప్రజ్వలన, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతూ వస్తుంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఆద్యంతము ఉండి కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క సంపూర్ణ దివ్యానుగ్రహాశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.